Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు పూరీలా పొంగుతూ చాలా మృదువుగా ఉండే భక్షాలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ భక్షాలను చేయడం చాలా ఈజీ అండి. సంక్రాంతికి అరిసెలు అలాగే ఉగాదికి భక్షాలను చేయడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ విధంగా భక్షాలని ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈ భక్షాలను చేయడం చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేమీ కాదు. సో ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఈ ఉగాది పండుగకి భక్షాలని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ భక్షాలని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి మరో కప్పు నీళ్ళు పోసుకొని అరగంట పాటు బాగా నాననివ్వండి. అరగంట తర్వాత చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని పప్పుని నీళ్ళతో సహా గిన్నెలోకి వేసేసుకోండి. ఇక్కడ నేను డైరెక్ట్గా గిన్నెలో ఉడికిస్తున్నాను, ప్రెషర్ కుక్కర్ వాడట్లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకొక 2 కప్పుల నీళ్ళు పోస్తున్నాను. టోటల్గా 3 కప్పుల నీళ్లు పోసుకున్నానండి. మీరు కుక్కర్లో అయితే 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేంతలోపు మనం పిండిని కలిపెట్టుకుందాము. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. నేను గోధుమ పిండితోనే bakshalu చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి తీసుకోవచ్చు. సగం గోధుమ పిండి సగం మైదా పిండి అలా అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చిటికెడంత ఉప్పు, పావు చెంచా పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం నీళ్లు వేయకండి, కొంచెం కొంచెం చూసుకుంటూ నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసుకొని పిండిని కనీసం అరగంట నుంచి గంట పాటైనా కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకొని అలా కాసేపు పక్కన పెట్టినట్లయితే నీళ్ళన్నీ కూడా పోతాయి. అలాగే పప్పు కూడా చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఇక నేను మసాలా పట్టే మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. పలుకులేమీ ఉండకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మరి కాస్త పప్పుని కూడా మిక్సీ పట్టుకొని ఇదే గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు పూర్ణాన్ని తయారు చేసుకోవడం కోసం బెల్లం కరిగించుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు పప్పు తీసుకుంటే సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుందండి. స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలి అంటే బెల్లం ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. పాకమేమీ అవసరం లేదండి, ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పప్పు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకసారి వేసిన మిశ్రమం అంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మిగతాది కూడా వేసి బాగా కలుపుకోండి. ఉండలేవి ఉండకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కాస్త చల్లారనివ్వండి. ఈ మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత మనకు కావలసినంత సైజులో తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. పూర్ణం మొత్తాన్ని కూడా ఇలా ఒకేసారి రౌండ్ బాల్స్ లాగా చుట్టి పెట్టుకున్నట్లయితే మనకు bobbatlu ఆర్ bakshalu చేయడం ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనకు కావలసినంత సైజులో తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఇలా ప్లేట్లోకి పెట్టేసుకోండి. సో మనకు పూర్ణం బాల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు పిండిని చూద్దాము. గంట పాటు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాస్త పిండి ముద్ద తీసుకొని దీన్ని కూడా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. మనం తీసుకున్న పూర్ణం కంటే ఈ పిండి అనేది కొంచెం తక్కువ సైజులో ఉండాలి. ఇక్కడ చూసారు కదా, చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూజ్ చేయండి, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ కవర్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ కవర్ కానీ బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్ద తీసుకొని కాస్త వెడల్పుగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత పూర్ణం ముద్ద పెట్టేసుకొని ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా చేసేసుకొని పైన ఎక్స్ట్రాగా మిగిలిపోయిన పిండి అంతా కూడా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రౌండ్ బాల్ లాగా చుట్టుకోండి. ఇప్పుడు బటర్ పేపర్కి ఇంకాస్త నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ వేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దీన్ని కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకోండి. ఇలా వెడల్పుగా ప్రెస్ చేసుకున్న తర్వాత పైన ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకోండి. ప్లాస్టిక్ కవర్ పెట్టిన తర్వాత మనం చేత్తోని నెమ్మదిగా ఇలా రౌండ్గా తిప్పుతూ ఉన్నట్లయితే చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది చూడండి. మీకు కావాల్సినంత పల్చగా దీన్ని స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ భక్షాలని కాల్చుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఐరన్ ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ అంటే ఐరన్ ప్యాన్ మీద కాల్చుకున్న bakshalu చాలా సాఫ్ట్గా ఉంటాయి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ వేసుకోండి. ఆ తర్వాత ఈ భక్షాలని బటర్ పేపర్తో సహా ప్యాన్ పైన వేసి బటర్ పేపర్ని నెమ్మదిగా తీసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ bakshalu ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేయండి. ఇక్కడ చూడండి, మనకు bakshalu ఎంత చక్కగా పొంగుతున్నాయో, పూరీలాగా చాలా బాగా పొంగుతున్నాయి. మంటని medium flame to high flame adjust చేసినట్లయితే చూడండి bakshalu పూరీలాగా పొంగుతాయి. ఇలా పొంగిన తర్వాత పైన కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోండి.
ఇలా ఈ భక్షాలని చక్కగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇంకొక మెథడ్లో భక్షాలను తయారు చేయడం చూపిస్తాను. కొద్దిగా పిండి ముద్ద తీసుకొని పొడి పిండిలో డిప్ చేసేసుకొని కాస్త పల్చగా ఈ విధంగా చపాతీ కర్రతోని ఒత్తుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్న పూర్ణ ముద్దను పెట్టుకొని జాగ్రత్తగా అంచులన్నీ కూడా క్లోజ్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న పిండి అంతా కూడా తీసేయాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకొని కాస్త పొడి పిండి వేసుకొని జాగ్రత్తగా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటూ చపాతీలాగా వెడల్పుగా చేసేసుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకుంటూ చపాతీలాగా చేసుకోకూడదండి. కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటూ మనకు కావలసినంత పల్చగా దీన్ని ఒత్తుకోవాలి. ఆయిల్తో చేసిన వాటికంటే కూడా ఇలా పొడిపిండితో చేసుకున్న భక్షాలు అనేవి చాలా బాగా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పెనం పైన వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసేసుకోండి. ఇటువైపు కూడా మీడియం టు హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేస్తూ ఉన్నట్లయితే చూడండి, మనకు bakshalu పూరీలాగా చక్కగా పొంగుతాయి. ఇలా పొంగిన తర్వాత పైన కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోండి. ఆ తర్వాత ఇంకో వైపుకి కూడా ఫ్లిప్ చేసేసుకొని ఇటువైపు కూడా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పిండి అంతా కూడా భక్షాలని తయారు చేసేసుకోవాలి. చూసారు కదండి, యమ్మీ యమ్మీ టేస్టీ మృదువైన భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. నేను చెప్పినట్టు ఒకసారి ఈ ప్రాసెస్లో ఉగాది పండుగకి భక్షాలని తయారు చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అస్సలు ఫెయిల్ అవ్వరు, పర్ఫెక్ట్గా చేసేస్తారు. మనకు ఎన్ని రోజులైనా సరే ఇలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదండి భక్షాల రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.